Garuda Express, an international courier service.
Screen మీద ఎప్పుడు చూసుకున్నారు మీరు? డై మీరు డబ్బింగ్ మీరే చెప్పేసి చెప్ చెప్పమంటారా?
డబ్బింగ్ నేనే చెప్పా, చాలా ఉందండి, అది బాగుంటుంది, మూడు సీన్లు ఉంటాయి, ఫైట్ ఉంటుంది.
అదొకటైనా డైలాగు, ఇంకా కొన్ని డైలాగ్స్, కొన్ని కాంబినేషన్స్. కానీ అవునవును, అదొక ఫేర్ అండ్ లవ్లీ ఒకటి బాగా సూపర్ హిట్ డూపర్ హిట్ అయింది.
బా మెయిన్ ఆ పిల్ల అంటే నచ్చలా నాకు ఇదాని చెప్తా I love you అంటే కీర్తి అంటది, ఎరా నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా? అరే నా ముఖంకి ఏమైంది, ఫేర్ అండ్ లవ్లీ రాసిన, చిన్నప్పటి సంది ఫేర్ అండ్ లవ్లీ రాసిన అనా, నల్లగా కమిలిపోయి ఉంటుంది. నీళ్ళు స్ప్రే కొట్టడం ఎండకు చూడడం, నీళ్ళు స్ప్రే కొట్టడం ఎండకు చూడడం, కమిలిపోయింది ముఖం ఎండకి.
అంతేనా? షార్ట్ కోసం. ఓకే.
సో మనం అనుకున్నాను నేనేమో తెల్లగుంటా, స్క్రీన్ మీద నల్లగా కనిపిస్తున్నా, ఇల్లు కొడుకు లేదా వేసారు నన్ను అని నా ఫీలింగు. తర్వాత మేకప్లు ఇవన్నీ అలవాటైంది. సో ఈ చేశాను ఇమ్మీడియట్గా నాకు ఆ సినిమా చేస్తున్నాం కానీ నీతో అని సూర్యప్రకాష్ గారు హీరో, మన డైరెక్టర్ గారు ఉన్నారు కదా, జీరో సైజ్ ఒకటి, అనగనగా ఒక ధీరుడు, రాగా మార్నింగ్ రాగా, రాఘవేంద్రరావు గారు అబ్బాయి హీరోగా, సూర్యప్రకాష్ సూర్యప్రకాష్ గారు హీరోగా etv వాళ్ళు ఉషా కిరణ్ మూవీస్లో జాన్ మహేంద్ర అనే డైరెక్టరు, సురేందర్ రెడ్డి కో డైరెక్టర్ దానికి.
రాఘవేంద్రరావు గారు అబ్బాయా? మార్నింగ్ రాఘవేంద్ర గారు, ఓం ప్రకాష్ సమ్ సూర్యప్రకాష్ గారు. ఓకే, అచ్చా, ఓకే. ఫ్రెండ్ ఫోన్ వచ్చింది.
తను ఫ్రెండ్ తను అన్నాడు రారా అంటే, తను కూడా ఉన్నాడు లొకేషన్లో ఆ రోజు షూటింగ్ అయినప్పుడు, వినయ్ గారి సినిమా షూటింగ్ అయినప్పుడు.
అచ్చా అచ్చా, ఓకే.
సో తీసుకొని వెళ్ళి ఆ సినిమాలో కూడా ఒక క్యారెక్టర్, మళ్ళీ అందులో కాంబినేషన్ rajiv kanakala గారు, సునీల్ గారు, చిత్రం సీను.
బాగా వేవ్ లెంగ్త్ అసలు కాకతాళీయం కాకపోయినా సరే బాగా సెట్ అయ్యింది.
చూడండి ఎంత ఎంత కోఇన్సిడెంట్గా ఎంత ఇదిగా.
యా.
సో ఫిలిం సిటీలో షూటింగు, ఫిలిం సిటీలో వెళ్తే మీరు మూడు రోజులు ఉంటుందమ్మా బట్టలు తెచ్చేసుకోండి అక్కడే రూమ్ అని అన్నారు. సరే వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఇంకో కోయిన్సిడెన్స్ చూడండి, నాకు rajiv kanakala గారు ఒక రూము, సునీలు చిత్రం సీన్ గారు ఒక రూము,
ఓ ఓకే.
ఇలా.
జనరల్గా ఒప్పుకుంటారా సీనియర్స్ తమ జూనియర్స్ పక్కన రూమ్లో ఉంచుకోవడం అంటే? అప్పటికే rajiv kanakala మంచి స్వింగ్లో ఉన్నారు కదా.
ఆయన అప్పటికి స్టూడెంట్ నెంబర్ వన్ కేక. దానికన్నా ఆయన నేను చాలా చూశానండి సీరియల్స్లో, ఇరగ తీసేవాళ్ళు ఋతురాగాలు అవన్నీ.
నన్ను సింగిల్ టేక్, ఆయన థియేటర్ స్టూడెంట్. వాళ్ళ వాళ్ళ నాన్నగారు కూడా Devadas Kanakala.
He he is encyclopedia again బా at the very young age.
అవును అవును, Engage yes.
See అంటే there are so many people who are like rock stars.
ఏమన్నా అప్పుడు సలహాలు సూచనలు చెప్తుండేవాళ్ళ ఇట్లా ఉండాలి అలా?
లే ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, ఈరోజు I'm sitting here, it's all because of Rajeev's one night class.
క్లాసా?
దాన్ని class అన్న నేను, eye opener I can say.
Okay okay.
అంటే నాకు ఒక ఇబ్బంది జరిగింది, ఇబ్బంది జరిగితే I said F no way.
I will quit, I don't want to stay in cinema industry అన్నారా?
అప్పటికి నా దగ్గర ఒక నూట యాభై మంది ఉద్యోగం చేసేవాళ్ళు. ఒక రే నాకు తెలిసి ఒక ఐదు ఆరు వందల రూపాయల జీతం ఉంటుందేమో ఒక ఆఫీస్ బాయ్. నన్ను ఆఫీస్కి రమ్మన్నారు, వెళ్ళాను. డైరెక్టర్ గారు అన్నారు, ప్రొడ్యూసర్ గారికి చూపించాలి raghu, నీకేమైనా ఫోటో, నాకు ఫోటోలు గిట్టలు తెలియదు సార్, నాకు ఫలానా సినిమా చేస్తున్నా, అలా అడిగి రేపు ఏమైనా ఇస్తే ఫోటో ఇస్తే తీసుకొస్తా అని అంటే, తీసుకురా, నా ఆది సినిమా చూసిరు వాళ్ళు గుర్తొస్తలేదు ప్రొడ్యూసర్ గారికి అని చెప్పారు.
సరే అని తీసుకొని అయినా పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఆఫీస్ వాళ్ళ ఆఫీస్కి వచ్చిన, వచ్చి ఫోటో ఇద్దామని వస్తే వాడు ఊడ్చుకుంటుండు పోరోడు. సార్ ఉన్నారా అని అడిగిన, మనకు తెలియదు కదా ఏమి అడిగిన. అనగానే ఆడు పొద్దున పొద్దున్నే బీప్లో బీప్ వేసుకొని వస్తారు, బీప్ నా కొడుకులు అన్నాడు. అనగానే ఏం అర్థం కాలేదు, బ్లాంక్ అయిపోయినా ఫస్ట్. ఏంటి ఇలా అనేసిండు.
ఘోర పరాభవం.
షూస్ వేసుకున్నా, అలా మెట్లు దిగాను, కార్లో కూర్చున్నా, కంట్రోల్ కాలే, ఏడుపు వచ్చేసింది. ఏడ్చేసిన ఏడ్చేసి అమ్మ ఏంటి నన్ను ఇలా ఇలా అనేసిండు అని. మళ్ళీ raghu ఇంకో raghu వచ్చేసిండు లోపలికి. సమ్మని దిగిన పైకి వెళ్ళినా పట్టుకున్నా రా అని చెప్పి ఇక తీ కొట్టలే తీసుకొని, కానీ నాకు అలవాటు కార్లో వేసుకుని వెళ్ళిపోతా.
పీకిండ్రా ఇక వచ్చేసాను.
అట్లా వెళ్ళిపోయినా పైకి వెళ్ళిపోయి ఆఫ్టర్ ఆల్ నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను, ఆ చిన్న పాయింట్ రియలైజేషన్. మళ్ళీ వచ్చి కార్లో కూర్చున్నా, ఆఫీస్కి వెళ్ళిపోయా, మైండ్ అంతా అప్సెట్. అమ్మాయి వచ్చి సెక్రటరీ సార్ ఇవన్నీ అంటే నేను అంతా గజిబిజి గజిబిజి అయిపోతున్నా. అంటే ఆ మైండ్ నుంచి అది వెళ్ళట్లే నాకు, లాక్ అయిపోయాను.
యా, ఓకే.
సరే ఏదో ఒకటి చేసి అనేసి ఇలా కాదు, నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నేను ఫిలిం సిటీలో షూటింగ్ ఉండాలి. ఫిలిం సిటీకి బయలుదేరాను next day morning with the intention of cheque రాసేసాను. నాకు అడ్వాన్స్ ఇచ్చారు twenty five thousand. Twenty five థౌజండ్కి చెక్ రాసేసాను. రిటర్న్ తీసుకెళ్ళి ఇచ్చేసి నో నాకు అవసరం లేదు అనేసి వెళ్ళాను ఫిలిం సిటీకి.
ఓ, అదే ఇంటెన్షన్తో వెళ్ళిపోయారు, చెక్ ప్రిపేర్ చేసుకొని గుడ్ బై కొట్టేద్దాము.
అదే నేను వెళ్ళా, చెక్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోయి చెప్పేసి వచ్చేసాలి. అంటే మానేసి ఇంట్లో కూర్చోవడం నాకు తెలీదు ఎలా చెప్పాలి. జనరల్గా ఏంటి, ఇప్పుడు నేను మా చేస్తున్న పని మానేయాలంటే అఫీషియల్గా రిజిగ్నేషన్ లెటర్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోవడం గౌరవం మనది. సో అదే వేలో రాసేసి దానికి ఒక రిజిగ్నేషన్ లెటర్లా ప్రిపేర్ చేసా. ఏదో నేను సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుని అంత రాయల్, మళ్ళీ అంత ఫార్మాలిటీస్ అన్ని చేసుకొని
ఇందు మూలంగా తెలిపినది నేను ఇంక సినిమాకు పని చేయలేను, ఇదే నా ఆలోచన పూజ్యశ్రీ గౌరవనైన డైరెక్టర్
అని గౌరవనీయులైన డైరెక్టర్ గారికి ప్రొడ్యూసర్ గారికి ఇందు మూలంగా తెలియజేయనిది ఏమనగా అని చెప్పి అని ఆ స్టైల్లో రాసుకొని చెక్ ప్రిపేర్ చేసుకొని, చెక్ ఎవరి పేరు రాయాలి, ఉషకిరణ్ పేరు రాసాను, రాసుకుని వెళ్ళిపోయా.
గారికి. ఓకే ఓకే.
సో వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము. భయ్యా లేదు భయ్యా, I'm not interested, bloody what the hell is this, how can somebody fucking do this to me అని చెప్పి సీరియస్. రాజీవ్ అన్న వెయిట్ అన్నా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎందుకన్నా కూర్చో, సాయంత్రం వెళ్దు, కూర్చో. మళ్ళీ బట్టలు వేసిర్రు.
అప్పటికే మంచి దోస్త్ అయిపోయారు మీకు ఆయన.
అప్పటికి ఒక స్కెడ్యూల్ వారం రోజులు రూమ్లో ఉన్నాం.
స్కెచ్ చేశాను చేశారు కదా. ఓకే ఓకే.
అంటే ఆయన అర్థం చేసుకున్నాడు నన్ను
నా psychology, mentality, straight forward.
obviously. ఆమె ఉందన్నా అన్న. సాయంత్రం ప్యాకప్ అయింది, దాన్ని రూమ్కి ఫ్రెష్ ఫస్ట్ స్నానం చేసిన తర్వాత మొదలుపెట్టారు.
ఒక ఐదు నిమిషాలకే నేను ఆగిపోయాను. చెప్పాలంటే ఫస్ట్ నేను ఎవరినన్నా అన్నాడు. rajiv kanakala. బ్యాక్గ్రౌండ్ ఏంటి? దేవదాస్ kanakala. ఆయన చెప్పిన మ్యాటర్లు ఆయనకే అదైతే నేను గొట్టంగండి సినిమా ఇండస్ట్రీలో, నేను ఎవరిని అనామకుడిని.
Rajiv Kanakala struggled a lot.
అదే అదే
వాళ్ళ ఫాదర్ ఉన్నా కూడా మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఆయన చాలా ఇంటర్వ్యూస్ కూడా చెప్పారు, ఈ నేను దాస్ kanakala గారు అబ్బాయినైనా సరే నేను కూడా తిరగాల్సి వచ్చిందండి, నాకు కూడా కామ్ వచ్చింది, బ్రేక్ రాలేదు,
తిరగాల్సి వచ్చిందని ఒకటే మాట చెప్పానండి. ఒక ఆఫీస్కి వెళ్తే కూర్చున్న తర్వాత రెండు గంటల తర్వాత ఒక పెద్ద మనిషి వచ్చి అంట, ఏమయ్యా నువ్వు టీవీలో కనిపిస్తావా, నీ నోడా పెట్టుకుంటాడు సినిమాల్లో, నడుపా అని ఎలగొట్టిండంట. దేవదాసు kanakala కొడుకు rajiv Kanakala created his own identity.
ఇన్స్టిట్యూట్ ఉంది, Yes
అతనికే ఈ పరిస్థితి అంటే నేను టామ్ డిక్ అండ్ హరి ఎవరినండి నేను ఇండస్ట్రీలో, నేను ఎవరిని? ఆ ఒక్క ఫైవ్ మినిట్స్లో సటక్ కనెక్ట్ అన్న, ఇక్కడి నుంచి అడుగంటూ బయట పెడితే స్టార్గానే బయటికి వెళ్తా.
అవును, వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్.
I'm the best. Whenever I stepped into something I went out అది నెంబర్ వన్. నెంబర్ వన్ అంటే పొజిషన్లో వన్ కదా,
నేనున్న పొజిషన్కి the best.
బెస్ట్గా. ఇప్పుడు నెంబర్ వన్ టాప్ టెన్లో ఒక నువ్వు ఉన్నా, టాప్ టెన్లోనే ఉంటా. లేకపోతే ఈరోజు నూట డెబ్బై సినిమాలు రావండి.
One seventy చేశారు.
వన్ సెవెంటీ ఫిల్మ్స్ అయ్యాయి. నేను నాకేమొచ్చిందా నాకు కాదు, ఒక సినిమాతో ఇంకో సినిమా వస్తుంది, సంవత్సరానికి ఇరవై సినిమాలు చేస్తున్నా చాలు నాకు అది.